రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు వచ్చి చంద్రబాబు నాయుడు గారు అనుభవం మనకు కావాలి, చంద్రబాబు నాయుడు గారు అనుభవం అయితేనే ఈ రాష్ట్రం ముందుకెళ్తుంది ఐదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు, ఓ పక్క చంద్రబాబు నాయుడు గారేమో సెల్ ఫోన్ కనిపెట్టాను, టార్చ్ లైట్ కనిపెట్టాను, వీధి వీధి ఎల్ఈడి ఎల్ఈడి బల్బులు కనిపెట్టాను, మనుషులు ఎలా ఉంటారనేది నేనే చెప్పగలుగుతాను, నేను వస్తే టెక్నాలజీ పరిగెత్తుకుంటూ వస్తుంది, నేను వస్తే కంపెనీలు ఊరు వాడ వచ్చేస్తాయి, నేను వస్తే అందరికీ జాబులు వచ్చేస్తాయి, నేను వస్తే ఇంక ప్రతి ఇల్లు సంపద సృష్టించి అందరి మీద కనక వర్షం కురిపిస్తాను ఐదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఊరు వాడ చాటింపులు. ఇంకో పక్క నారా లోకేష్ గారు వచ్చేసరికి నేను స్టాన్ఫర్డ్లో చదివాను, నేను IT మినిస్టర్గా అది తెచ్చాను ఇది తెచ్చాను, నేను వస్తే అన్ని పరిగెత్తుకుంటూ వచ్చేస్తే మా ముందు స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ ముందు ఎవరైనా దిగదుడిపే ఎవరు పనికిరారు అనే రేంజ్లో ప్రచారం చేసినారు కదా. ఇప్పుడు మీ అందరికీ ఒక ఛాలెంజ్, మీ అందరికీ నిజంగా ఛాలెంజ్ అనేది తీసుకొని దీన్ని ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చే సత్తా మీ దగ్గర ఉందా? ఎందుకంటే మీరు చెప్పిందే గతంలో నారా లోకేష్ గారు అమెరికా పర్యటనకి వెళ్తే టెస్లా కంపెనీ సీఈఓ తోటి భేటీ అవబోతున్నాడు, ఎలాన్ మస్క్ తోటి కాసేపట్లో భేటీ అవుతాడు, లేకపోతే రేపు మాపు అపాయింట్మెంట్ దొరకంగానే భేటీ అయిపోయి కంపెనీని ఆంధ్రప్రదేశ్లో తీసుకురాబోతున్నారు. రెండు వేల పదిహేను నుంచి ఈ కథలు, రెండు వేల పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ప్రతి సందర్భంలో టెస్లా సీఈఓతో భేటీ, టెస్లా సీఈఓతో భేటీ, టెస్లా కంపెనీని ఆంధ్రప్రదేశ్కే తీసుకొస్తాడు, ఇండియాలో మొట్టమొదటగా టెస్లా కంపెనీ పెట్టాలంటే అది ఆంధ్రప్రదేశ్లో పెట్టేలా చేస్తాడు. ఇది చంద్రబాబు నాయుడు గారి విజన్. చంద్రబాబు గారు ఇలా పనిచేస్తారు. అంతెందుకు నిన్నగాక మొన్న దావోస్కి వెళ్ళినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు టెస్లా సీఈఓతో భేటీ కాబోతున్నాడు. Tesla company C E O Elon Musk Andhra Pradesh Chandra ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వంగానే ఎంతో సంతోషించారు. ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు అని చెప్పి వెంటనే ఆయన పెట్టుబడులు పెట్టడానికి ఇష్టపడుతున్నాడు అనే రేంజ్లో ఒక కథనం. ఇవన్నీ ఏబిఎన్, టీవీ ఫైవ్ లేకపోతే మీ అందరికీ ఛాలెంజ్ ఏంటంటే యాక్సెప్ట్ చేయండి. Because మీరు హామీ ఇచ్చిన ప్రజలకు ఆ రేంజ్లో ఇచ్చారు. మీరు ఈ ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేసి ఆంధ్రప్రదేశ్కి కంపెనీ తీసుకుని రండి. ఈరోజు ఇండియన్ టెక్ ఇన్ఫ్రా అని చెప్పి ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టింది. మ్యాక్సిమం ఇది దీంట్లో వచ్చేయన్నీ మ్యాక్సిమం రియలే, ఇది అఫీషియల్. పూర్తిగా ఇండియాలో బిజినెస్ సంబంధించి లేకపోతే వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి, వాళ్ళ కంపెనీ ఇన్వెస్ట్మెంట్ ఎంత, ప్రతిదీ దీంట్లో అప్డేట్ ఎప్పటికప్పుడు అవుతూ ఉంటుంది, అప్డేట్ చేస్తూ ఉంటారు. ఇక ఈ విషయానికి వస్తే ఇది క్లియర్ కట్గా Tesla has started searching land to set up an electric vehicle manufacturing plant with Maharashtra as its first choice. మహారాష్ట్రలో మొట్టమొదటగా టెస్లా మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ అనేది, ఎలక్ట్రిక్ వెహికల్స్ అనే మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ అనేది మహారాష్ట్రలో పెట్టబోతున్నారు అని చెప్పి వాళ్ళు ల్యాండ్ అనేది వెతుకుతూ ఉన్నారు, దానికోసం ఎక్కడ పెట్టాలి ఐదు అని చెప్పి ఈ ఇది అప్డేట్ చేసింది కదా. ఇప్పుడు నారా లోకేష్ గారు, స్టాన్ఫర్డ్లో చదివినటువంటి నారా లోకేష్ గారు, ఇక చంద్రబాబు నాయుడు గారు ప్రపంచానికి IT నేర్పి ఎక్కడైనా కానీ కంపెనీలు తెచ్చేంత నైపుణ్యం చంద్రబాబు నాయుడు గారు విజను, వందేళ్ళు ముందే ఆలోచించే వ్యక్తి, తర్వాత అనుభవం నేర్చుకుంటాను, చంద్రబాబు నాయుడు గారు అనుభవం ఈ రాష్ట్రానికి పనికొచ్చిద్ది ఐదని చెప్పినటువంటి వ్యక్తులు వీళ్ళ ముగ్గురు ముగ్గురు కలిసి ఈ రాష్ట్రాన్ని టెస్లా తీసుకొస్తారా? ఛాలెంజ్ యాక్సెప్ట్ చేయండి. Because మీరు చెప్పిన మాటలే మీరు చెప్పిన మాటలే ఈరోజు ప్రజలకి మీరు న్యాయం చేస్తారా?
మీరు మేము భూతద్దాల్లో చూపించలేదు, ప్రజలకు మేము నిజాలే చెప్పాం, ప్రజలకు వాస్తవాలు తెలియజేసామని మీ గుండె మీద చేసుకొని మీరు మాట్లాడి ఇప్పుడు ఈ కంపెనీని పూర్తి స్థాయిలో మీరు తీసుకురండి. మహారాష్ట్ర ఫస్ట్ చాయిస్ అని వాళ్ళు ఎందుకు వెళ్ళారు? మన సజ్జన్ జిందాలు అక్కడ కడప స్టీల్ ప్లాంట్లో పెట్టుబడులు పెట్టి కంపెనీ రన్ అంటే స్టార్ట్ చేయాలి, వర్క్ కూడా ప్రో ప్రోగ్రెసింగ్లో వెళ్తున్న క్రమంలో మీరు అనవసరంగా ఆయన్ని ఒక ఎవరో హనీ ట్రాప్లో ఉన్న మహిళను తీసుకొచ్చి ఆయన పంపించేశారు. ఆయన అక్కడికి వెళ్ళి నేను స్టీల్ స్టీల్ అంటే గుర్తొచ్చే మహారాష్ట్రలో ఈ ప్రాంతమే గుర్తొచ్చేలా చేస్తానని చెప్పి అక్కడ మూడు లక్షల కోట్లు పెట్టుబడులు. మొన్న ఈ మధ్య ఇన్వెస్ట్మెంట్ కూడా స్టార్ట్ అయినట్టుంది అక్కడ పెట్టడం కూడా. ఎంఓఏ వచ్చేసి మళ్ళీ ఇక్కడ ఇండియాకి వచ్చి కూడా మీరు దావోస్ వెళ్ళి అక్కడ మిత్తు, అదేం మేము పెద్ద ఉపయోగం లేదు, అందరూ వాళ్ళు కలుసుకోవడానికి ఐదని. ఇక్కడ కలవాల్సింది పోయి ఒక సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి ఇక్కడ ఇక్కడ కలుస్తారు కానీ అక్కడికి వెళ్ళి కలిసేది ఏంది? అక్కడ కలిసి ఏమన్నా ఎంఓయూలు ఏమైనా చేసుకొచ్చారంటే ఎంఓయూలు కాదు, మేము ఊరికి వస్తే వస్తే లగెత్తుకుంటూ వచ్చేస్తే అన్నారు. బిల్ గేట్స్తో మీటింగ్ అయ్యి నెల అయింది, ఏం తీసుకొచ్చారు? ఏమి ఒక్కటి కూడా ఇదిగో బిల్ గేట్స్ తరపున ఇదిగో ఈ వస్తుంది అని ఏమైనా ప్రకటించారు వాళ్ళ కంపెనీ ప్రతినిధులు? ఆఖరికి ఈరోజు కూడా ఒక గూగుల్ ఆఫీస్ ఒకటి అక్కడ బెంగళూరులో ఈరోజు ఒకటి ఓపెనింగ్ అయింది. అనంతన ఏదో దాని మోడల్ పేరు, అంటే వాళ్ళ ఆ ప్లేస్ పేరు దాన్ని పెట్టుకుంది. తర్వాత లూలు మాల్ వాళ్ళు కూడా ఈరోజు అహ్మదాబాద్లో మూడు వేల కోట్లు పెట్టుబడితోటి దేశంలోనే పెద్ద ఏదైతే మాల్ ఒకటి కడుతున్నారు. మన వైజాగ్లో వెయ్యి కోట్లు అంటే పదమూడు వందల కోట్ల రూపాయల స్థలం రెండు ఎకరాలు వాళ్ళకి ఇచ్చి వాళ్ళు ఎంత అంటే ఆరు వందల కోట్లు పెట్టుబడేటట్టు మాలు ఇక్కడ కట్టడం. మరి చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మేము ఇండియా ఆంధ్రాకు వస్తాము, చంద్రబాబు నాయుడు గారు అంటే మాకు ఎప్పటి నుంచో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, లూలు మాల్కు చెందినటువంటి చీఫ్ ఒక ఆయన మాట్లాడాడు కదా, ఇదే చంద్రబాబు నాయుడు గారితో అంత సన్నిహిత సంబంధాలు ఉంటే లూలు మాల్ అనేది దేశంలో ఒక పెద్ద మాల్ ఇక్కడే వైజాగ్లో కట్టవచ్చు కదా, మూడు వేల కోట్లతోటి ఆరు వందల కోట్లు పెట్టుబడితోటి పదమూడు వందల కోట్ల స్థలం మాత్రం వాళ్ళకి ఇచ్చేశారు. ఇదే ఆయన మరి అంత స్థలం తీసుకున్నప్పుడు మూడు వేల కోట్లు పెట్టుబడి పెట్టియచ్చు కదా, అట్లా పెట్టారు అట్లా పెట్టారు. ఎందుకు పెట్టిస్తారు? ఈరోజు ఎనిమిది నెలల కాలం పూర్తయి తొమ్మిదో నెల వచ్చింది, ఇంకో పది రోజులు పోతే తొమ్మిది అయిపోయి పది వస్తుంది. ఈ తొమ్మిది నెలల కాలంలో ఎంతమంది జాబ్స్ ఇచ్చారా అంటే ఇదిగో ఏడు లక్షల మందికి ఇచ్చేసాం. ఏది ఒక్క కంపెనీ ఏమన్నా రిబ్బన్ కట్ చేశారా? ఒక్క కంపెనీ ఏమన్నా కొబ్బరికాయ కొట్టారా? శంకుస్థాపన చేశారా? అదేమంటే ఇదిగో మేము ఇచ్చేసాం, మేము ఇచ్చేసాం, మేము ఇచ్చేసాం. దావోస్ వెళ్ళి జీరో జీరో ఇన్వెస్ట్మెంట్స్. మీ దగ్గరకు వచ్చి పూర్తి స్థాయిలో ఇదిగో ఈ కంపెనీ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే ఈ కంపెనీ ఎప్పుడు స్టార్ట్ అయ్యి చెప్పలేకపోవటం. నిజంగా మీ గుండె మీద చేసుకొని చెప్పండి, మీరు ఆంధ్రప్రదేశ్కి ఈరోజు న్యాయం చేస్తున్నారా? ఏ కంపెనీలు తీసుకొచ్చి సంవత్సరం అవుతుంది, నాలుగు లక్షల ఉద్యోగాలు కల్పన చేయాలి, నాలుగు లక్షల మంది పూర్తిగా అక్కడికి వెళ్ళిపోవాలి. ఆఖరి డిఎస్సి నోటిఫికేషన్ కూడా సరిగ్గా చేయలేకపోయారు. మొట్టమొదటి సంతకం వంద రోజుల్లో జాబ్స్ అన్నారు, తర్వాత ఆరు నెలల్లో జాబ్స్ అన్నారు, తర్వాత రేపు రేపు ఫైనాన్షియల్ ఇయర్ మారంగానే జాబ్స్, రేపు గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ ఎన్నికలు అయిపోగానే జాబ్స్ ఇచ్చేస్తాం ఐదని వాళ్ళని మాయ చేయటం. నిరుద్యోగ వృత్తి లేదు, ఏమీ లేదు అసలు. నిజంగా మేము అధికారంలోకి వచ్చాం, రెడ్ బుక్ తీసుకొచ్చేసాం. They challenge accept చేసి చంద్రబాబు గారు ఆ టెస్లా కంపెనీ సీఈఓ తోటి ఇక్కడ తీసుకొచ్చే ధైర్యం మీరు చేయండి, ఆ నేర్పరితనం మీ దగ్గర ఉందని మీరు ప్రూవ్ చేయండి. ఎస్ నేనని అని ప్రూవ్ చేయండి దయచేసి.